అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు ఇంట్లో చేయాల్సిన పూజ ఇదే. స్వామి ఆశీస్సులతో కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రజలందరూ ఏటా చైత్ర మాసం శుక్లపక్షం నవమి రోజున శ్రీరామనవమి పర్వదినాన్ని ఎంతో ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ఈ ఏడాది ఏప్రిల్ 6 ఆదివారం నాడు శ్రీరామనవమి వస్తోంది. ఈ క్రమంలో ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న రామ భక్తులు రామనవమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రాములోరి కళ్యాణాన్ని కనులారా వీక్షించేందుకు దేవాలయాలను ముస్తాబు చేస్తున్నారు. ఈ పవిత్రమైన రోజున నియమనిష్టలతో ఆ రామచంద్రమూర్తిని పూజిస్తే జీవితంలో కష్టాలన్నీ తొలగి సుఖసంతోషాలు కలుగుతాయని నమ్ముతారు భక్తులు. మరి అలా జరగాలంటే నవమి రోజు కోదండరాముడిని ఇంట్లో ఎలా పూజించాలి? ఎలాంటి విధివిధానాలు పాటిస్తే శుభ ఫలితాలు సిద్ధిస్తాయో ప్రముఖ జ్యోతిష్యులు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఆ వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇల్లు, పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత తలస్నానమాచరించి కొత్త బట్టలు ధరించాలి. ఇల్లు, దేవుడి గదిని మామిడి తోరణాలతో అలంకరించుకుని పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేయాలి. మీ పూజా మందిరంలో శ్రీరాముడి పట్టాభిషేకం జరిగే చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే సీతారాములు కలిసి ఉన్న చిత్రపటాన్ని అయినా ప్రతిష్ఠించుకోవాలి. ఆ తర్వాత దేవుని చిత్రపటాన్ని శుభ్రమైన క్లాత్తో తుడిచి గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అనంతరం దాని ఎదురుగా దీపాన్ని వెలిగించాలి. అలాగే శ్రీరామనవమి రోజు మీ ఇంట్లో ఒకవేళ రాములవారి విగ్రహం ఉంటే దానికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించాలి. ఆ టైంలో మొబైల్లో పురుష సూక్తం చాంటింగ్ పెట్టుకొని దాన్ని వింటూ అభిషేకం చేయడం మంచి ఫలితాలను ఇస్తుందంటున్నారు జ్యోతిష్యులు మాచిరాజు. శ్రీరామనవమి రోజు ఈ పూలతో పూజించి వీటిని నైవేద్యంగా సమర్పిస్తే కోరికలు తప్పక తీరుతాయి. రాముని విగ్రహం లేని వారు ఏం చేయాలంటే, శ్రీరామనవమి రోజు ఒక వెండి నాణెం లేదా రాగి నాణెం తీసుకొని దానికి ఆవుపాలతో అభిషేకం చేసుకోవాలి. ఇలా చేసినా కూడా రాములవారి విగ్రహానికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుందంటున్నారు. అలాగే శ్రీరామనవమి రోజు దగ్గర్లో ఉన్న రామాలయానికి వెళ్లి సీతారాముల కళ్యాణం చూడడం, అక్షింతలు తెచ్చుకోవడం, వాటిని శిరస్సున ధరించడం ద్వారా వివాహ, దాంపత్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయంటున్నారు. ఇకపోతే రామనవమి రోజు అందరూ తప్పకుండా చదవాల్సినటువంటి ఒక మంత్రం ఉంది. దీన్నే గారుడి పరావిద్య మంత్రం అని అంటారు. ఈ మంత్రాన్ని సాక్షాత్తు శ్రీమహావిష్ణువు గరుత్మంతుడికి చెప్పినట్లు గరుడ పురాణం తెలియజేస్తోంది. ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటి? నవమి నాడు దీన్ని ఎందుకు చదవాలంటే చనిపోయే స్థితిలో ఉన్నవారిని కూడా తిరిగి బతికించేటటువంటి శక్తి గారుడి పరావిద్య మంత్రానికి ఉంటుందట.
ఇంట్లో ఎవరైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామనవమి నాడు ఈ మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితం ఉంటుందంటున్నారు. లేదంటే ఇంటి యజమాని నవమి రోజు ఉదయం 10 నుంచి 12 గంటల మధ్య ఈ మంత్రాన్ని వీలైనన్నిసార్లు చదివాలి. అలా చదివితే ఇంట్లో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, కారణం తెలియని అనారోగ్యంతో బాధపడుతున్నవారు, అపమృత్యు దోషాల వల్ల తరచూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారు ఆ సమస్యలన్నింటి నుంచి బయటపడతారంటున్నారు జ్యోతిష్యులు. బ్రహ్మాండమైన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయంటున్నారు. ఇంతకీ ఆ మంత్రమేమిటంటే యక్షిహోనున్ స్వాహ. నవమి రోజు ఎవరైనా దీన్ని మార్నింగ్ 10 నుంచి 12 మధ్య చదువుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చంటున్నారు. పాకంతో పనిలేకుండానే శ్రీరాముడు మెచ్చే చలిమిడి సిద్ధం. నిమిషాల్లోనే ఇలా తయారు చేసుకోండి. సంవత్సరం మొత్తం కష్టాలు లేకుండా, ఆర్థిక, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే శ్రీరామనవమి నాడు ఈ పని చేయాలంటున్నారు జ్యోతిష్యులు మాచిరాజు కిరణ్ కుమార్. అదేంటంటే రావి చెట్టు దగ్గరకెళ్ళి ఒక మంత్రాన్ని జపించాలి. అదే ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ అంటే మొత్తం 8 సార్లు రామ్ అని చెప్పాలి. శ్రీరామనవమి రోజు ఎవరైనా రావి చెట్టు కింద కూర్చొని ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు లేదా 108 సార్లు ఈ మంత్రాన్ని పఠిస్తే వారికి సంవత్సరం మొత్తం ఏ కష్టాలు ఉండవట. ఒకవేళ కష్టాలు వచ్చినా వెంటనే వాటికి పరిష్కార మార్గం తెలిసిపోతుందని మంత్రశాస్త్రంలో పేర్కొన్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజు మీరు ఈ విధివిధానాలు పాటించండి. సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను సిద్ధించుకోండని సూచిస్తున్నారు ప్రముఖ జ్యోతిష్యులు మాచిరాజు కిరణ్ కుమార్.